Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మనం భీమవరం స్పెషల్ పీతల పులావ్ గురించి తెలుసుకుందామండి. అసలు భీమవరం అంటే నాన్ వెజ్ వంటకాలకి పేరు కదా! అందులోనే ఈ పీతల పులావ్ అంటే మరి మామూలు పేరు కాదండి. రుచి, వాసన, స్పైసీగా ఫ్లేవర్స్‌తో అన్నీ కలిసి మంచి ఫాలోయింగ్ ఉండే డిష్ ఇది. ఇది నా ఫ్రెండ్ ఒక అమ్మాయి దగ్గర నేను తెలుసుకొని చేశాను. తనది భీమవరం అనమాట. ఇది అన్నిట్లో కన్నా దీని బెస్ట్ రెసిపీకి కావాల్సింది మసాలా. ఆ మసాలా మాత్రం తను ఓన్ ఇంగ్రీడియెంట్స్‌తో నాకు తను షేర్ చేసింది. దాని గురించి నేను చేసి మీకు చెప్తున్నా. మీకు కానీ ఆ మసాలా ఎలా చేయాలి ఏంటో కావాలంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఎలా చేయాలంటే ఇప్పుడు చూసేద్దామా? దీనికోసం నేను ఒక 4 క్రాబ్స్ తీసుకున్నానండి. అందులో బాగా వాష్ చేసుకుని ఉప్పు, పసుపు వేసి, ఆ తర్వాత అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత అది పక్కన పెట్టుకొని ఒక రైస్‌ని 2 టైమ్స్ వాష్ చేసుకొని అది నీరంతా వడకట్టిన తర్వాత అందులోని ఉప్పు, కారం, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే గరం మసాలా కూడా వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఆనియన్స్‌ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అవి అందులో వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఏదైతే మనం మసాలా పెట్టామో పీతలకి అవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసి మనం కొంచెం దగ్గరగా కర్రీ అయినంత వరకు చూద్దాం. చూసారా, ఇప్పుడు ఇలాగ వస్తే సరిపోతుందండి. ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత వేరే కడాయిలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే వాసన చాలా బాగుంటుంది. అందులోనే ఒక 2 బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెంగా మనం జీడిపప్పును కూడా యాడ్ చేసుకుందామండి. ఇదంతా వేగిపోయిన తర్వాత చిన్న ఉల్లిపాయలు, ఈ భీమవరం స్పెషల్ పీతలు కానీ రొయ్యలు కానీ ఏ పులావ్కైనా చిన్న ఉల్లిపాయలు చాలా బాగుంటాయండి. చిన్న ఉల్లిపాయలు యాడ్ చేసుకొని అందులో ఒక 7 వెల్లుల్లి, అలాగే 5 ఎండుమిర్చీలు, అలాగే కొంచెం కరివేపాకు మాత్రం మస్ట్ అండి. టేస్ట్ అంతా అందులోనే ఉంది. ఇంక మనం అది కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుందాం. అది బాగా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం మసాలా పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. అసలు ఈ రైస్ ఎంత బాగా వేగితేనే మనకి పులావ్ అంత టేస్ట్ వస్తుంది అనమాట. రైస్ బాగా వేగి పొడి పొడిగా అయినంత వరకు వేయించుకోవాలి. మనం ఇందులో అన్ని పచ్చివి కలిపాం కాబట్టి వాసన పోయినంత వరకు మనము వేయించుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. దీనికి చిట్టుముత్యాల రైస్ కానీ లేకపోతే సోనా మసూరి రైస్ అని యూజ్ చేయొద్దు, బాస్మతి రైస్ మాత్రం వద్దండి. అలాగే మనం ఆల్రెడీ పెట్టుకున్న కర్రీని కూడా అందులో కలిపి వేసేసుకొని బాగా కలుపుకొని మనం ఇది మీడియం ఫ్లేమ్లోని ఒక 20 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటాము. ఆ తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలుపుకొని లిడ్ అనేది క్లోజ్ చేసి 20 మినిట్స్ కుక్ చేసుకుంటాం. ఆ తర్వాత ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేయండి. అంతే, ఎంతో రుచికరమయ్యే మనకి భీమవరం పీతల పులావ్ రెడీ అయిపోయిందండి. ఇలాంటి రుచుల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చి లైక్ అండ్ షేర్ అండ్ subscribe చేయండి. Thank you so much.